నమస్తే, welcome to 3TTV news.
Rajesh భాయ్, రాజేష్ అందరు.
రైతులకు బేడీలో. జై తెలంగాణ! విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే. విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే. జై తెలంగాణ! జై తెలంగాణ! రైతులకు బేడీలా? సిగ్గు సిగ్గు! రైతులకు బేడీలా? సిగ్గు సిగ్గు! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! మంత్రులు జల్సాలా, రైతులు జైలు పాలా? రైతులు జైలు పాలా? రైతులు జైలు పాలా? రైతులు జైలు పాలా? జై తెలంగాణ! లేని ముఖ్యమంత్రి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ యావత్తు తెలంగాణ రైతాంగాన్ని కించపరిచే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తా ఉన్నారు. ఎక్కడైతే లగచర్ల ఘటనలో రైతులు భూసేకరణకు అధికారులు వచ్చినప్పుడు కొంతమంది ఎమోషన్ అయ్యి అక్కడ మా భూములు ఇవ్వమని వారు ఎదురు తిరగడం జరిగింది. దాంట్లో భాగంగా కేవలం రేవంత్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఇందులో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారని చెప్పి ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ రాష్ట్రంలో పరిపాలన కుంటుపడ్డది కాబట్టి టీఆర్ఎస్ మళ్ళీ పుంజుకొని ప్రజల్లోకి వస్తూ మమేకమైతూ మళ్ళీ కేసీఆర్ నాయకత్వం అందరూ కోరుకుంటారు కాబట్టి దీన్ని వక్రభాష చెప్పుకుంటూ ఇందులో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కలెక్టర్ గారిపై దాడి చేసిర్రు, చంపనీకి ప్రయత్నం చేసి కొట్టిర్రని చెప్తున్నారు. సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారు నా పైన దాడి జరగలేదు, నన్ను కొట్టలేదని పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇస్తే ఈరోజు రైతులు అరెస్ట్ చేసి వాళ్ళు బెయిల్ వేసి తీసుకోపోతే మొత్తం అన్ని పత్రికల్లో పేపర్లో ప్రముఖంగా వస్తే దాన్ని బట్టి హైకోర్టులో అక్షింతలు వేయడం జరిగింది. ఏమైనా మీకు తెలియదా, ఒక రైతునట్టు బేడీయాల్సిన అవసరం ఏముందని చెప్తే కూడా ఇంకా సిగ్గు లేకుండా ఇంకా ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ఈ రైతులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. దీన్ని పూర్తిగా యావత్ తెలంగాణ కొరకు పోరాటం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు యావత్ తెలంగాణ రైతాంగం తరఫున రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పారు. రైతులందరూ కూడా బేషరతుగా మరి ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి రాష్ట్ర అధ్యక్షుడు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈ రోజు జడ్చర్ల శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు వారి పిలుపు మేరకు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఈ వినతి పత్రం ఇకనైనా కళ్ళు తెరుచుకుని రేవంత్ రెడ్డి, ఒకవేళ బీఆర్ఎస్ పై నీకు కోపం ఉంటే, మా పైన రాజకీయంగా ఎదుర్కొనే శక్తి ఉంటే మమ్మల్ని ఎదుర్కో, అంతేగాని మా పేరు పెట్టి నువ్వు రైతులను, అమాయక రైతులను ఈరోజు బేడీలేసి 35 రోజులుగా వాళ్ళు ఇంకా జైళ్ళలో మగ్గబెడుతున్నావు. ఇది పూర్తిగా అరాచకం. ఇది ఈ అరాచకం ఎక్కువ రోజులు నడవని చెప్పేసి రేవంత్ రెడ్డికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇమ్మీడియట్ గా ఇప్పటికైనా రైతులను వెంబడే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఏనాడు రైతులకే కానీ ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీలు నిలబెట్టకుండా చిగ్గుచేటైన పరిపాలన కొనసాగిస్తూ ఆయన సొంత నియోజకవర్గం కోడంగల్లులో రైతులను అమానుషంగా మా భూములు ప్రభుత్వానికి ఇయ్యము, మా భూములు కంపెనీలకు ఇయ్యం, మా భూములను సెజ్లకు ఇయ్యం, మేము ఏదైతే ఉందో పంట పండించుకున్న భూములను మేము ఇష్టం లేకుంటే మీకు ఇయ్యమంటని చెప్పి రైతులు అక్కడ ధర్నా చేస్తే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన అల్లుని కోసానికి, తన బిడ్డల కోసానికి, తమ్ముళ్ళ కోసానికి, ఆదాని కోసానికి రైతులతోనే ఉన్న భూములను ఏదో లాక్కోవాలంటని చెప్పి ప్రయత్నం చేస్తే రైతులందరూ కూడా ముక్కుమ్మడిగా మా భూములు ఎలాంటి భూములు కూడా మీకు ఇయ్యమంటని చెప్పి ధర్నా చేస్తే ప్రభుత్వము ఏదైతే వచ్చిందో దానికి వస్తే పబ్లిక్ రియలెన్స్, పబ్లిక్ యొక్క ప్రజాభిప్రాయానికి వస్తే అక్కడ వచ్చిన కలెక్టర్ గారికి మేము ఇయ్యం సార్ అంటే చెప్పి చెప్తే దాన్ని రేవంత్ రెడ్డి గారు రైతులందరూ కలిసి కలెక్టర్ను దౌర్జన్యంగా కొట్టినట్టని చెప్పి అకారణంగా దౌర్జన్యంగా కేసులు పెట్టి ఇప్పటికి నెల రోజులు అవుతుంది జైలేసి. ఇప్పటికి కూడా ఎలాంటి ఛార్జ్షీట్ వేయకుండా ప్రభుత్వం ఆలోచన చేసి ఆపు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తుంది. దాని మీద ఏదైతే నిన్న అసెంబ్లీలో ఏదైతే జరిగిందో అసెంబ్లీ సెక్షన్లో టీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులందరూ కూడా ఏదైతే ఉందో మొట్టమొదటిగా లగచర్ల జరిగిన యొక్క రైతుల మీద జరిగిన యొక్క దాడి, అదేవిధంగా అరెస్టుల మీద చర్చించాలని చెప్పి గట్టిగా గట్టిగా ప్రకటిస్తే దానికోసానికి ఎలాంటి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలాంటి కూడా స్పందన లేకుండా నిర్లక్ష్యంగా మాట్లాడినందుకు మన ఏదైతే ఉందో మన యొక్క పార్టీ ప్రతినిధులందరూ కూడా అసెంబ్లీని బైకాట్ చేసి బయటకు రావడం జరిగింది. దానికి నిరసంగానే ఈ రోజు అయితే లగచర్ల ఉన్న యొక్క రైతులు గుండె ఇబ్బంది అయితే బేడీలేసుకొని మరి హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. దానికి నిరసంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమం జరిగింది. ఏదైతే రైతు దొంగ కాదు, రైతు టెర్రరిస్ట్ కాదు, రైతు నక్సలైట్ కాదు, రైతు వ్యవసాయం చేసుకొని బతికే రైతు, పుట్ట కోసానికి పుట్ట కోసానికి బతికే రైతు కాబట్టి వేడి చేయడానికి కోసానికి దాన్ని ఈ విధంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటే అన్నారు, మీ ప్రజాపాలన మర్చిపోయినారు. ఈరోజు లాఠీల రాజ్యం, లూటీల రాజ్యం ఈరోజు కొనసాగుతుంది. దీని మీద ఏదైతే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జడ్చర్ల నియోజకవర్గంలో ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు అంబేద్కర్కు మెమోరాండం ఇస్తాం. ఈ రాజ్యాంగం రచించిన నాయకుడు మరి అంబేద్కర్ గారు కాబట్టి అంబేద్కర్ పుణ్యాన్నే ఈరోజు మనకు రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి ఆయనకి ఇస్తనన్నా మరి రేవంత్ రెడ్డి కనువిప్పు కలుగుతుందంటే అని చెప్పి ఆలోచన మేరకు ఈరోజు అంబేద్కర్ గారికి మా పార్టీ ప్రతినిధులందరూ కూడా పార్టీ తరఫున మెమోరాండం ఇస్తున్నట్టు అని చెప్పి మనం చేస్తున్నాం. ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కాదు ఇది, లూటీల పాలన. డబ్బులు ఏదైతే సంతులు